హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. ఈరోజు పాలక్ పన్నీర్ ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్ట్ బాగుంటుందండి. చపాతీలోకైనా రోటీలోకైనా ఎంతో పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే మనకి ఐరన్ పుష్కలంగా దొరికే పన్నీరు పాలక్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బాండీ పెట్టుకుని దానిలోకి కర్రీకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి రెమ్మలు 4-5 స్కిన్ తీసి పెట్టుకోవాలండి. అవి పచ్చిమిర్చి 3, ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని కొంచెం ఫ్రై చేయాలండి. మరీ అంత బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ షేడ్ అయిన తర్వాత ముందుగానే 2-3 సార్లు వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి పాలక్ని. ఇలా పాలకూర మొత్తం వేసేసుకోవాలి. ఇలా ఆకులుగానే వేసేసుకోవచ్చండి, కట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు త్వరగా అయిపోవాలనుకుంటే కట్ చేసుకోవచ్చు. ఇలా నేను ఒక పెద్ద కట్టే తీసుకున్నానండి, అది మొత్తం వేసేసాను అనమాట. ఇది మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో అయినా ఫ్రై చేయొచ్చు, లేదంటే మనం వాటర్లో అయినా కుక్ చేసి తీసుకోవచ్చు. ఇలా అయితే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. చాలామంది పిల్లలు ఆకుకూర అంటే పెద్దగా ఇంట్రెస్ట్గా తినరు కాబట్టి ఇలా పన్నీర్ వేసి మనం పెట్టేస్తే చక్కగా తింటారనమాట. అలాగే తర్వాత అదే పాన్లో కొంచెం ఆయిల్ కానీ బటర్ కానీ యాడ్ చేసుకోవాలని నేను కొంచెం నెయ్యి యాడ్ చేశాను. మీరు బటర్ తీసుకుంటే బటర్ తీసుకోండి. పన్నీరు నేను ఒక పావు కేజీ వరకు తీసుకున్నానండి. వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ నెయ్యి కరిగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న పన్నీర్ని వేసేసుకోవాలండి. వీటిని కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, లేదంటే అసలు పచ్చిదైనా తీసేసుకోవచ్చు. ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందని నేను ఫ్రై చేశాను. తర్వాత కర్రీకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దీనిలోకి జీలకర్ర ఒక అర స్పూన్ అంత తీసుకున్నానండి. అలాగే ఎండుమిర్చి 2 వరకు తీసుకున్నాను. వీటిని కొంచెం ఫ్రై అవనివ్వాలి. మీరు కంపల్సరీగా బటర్ కానీ గీ కానీ యాడ్ చేయాలండి. అలా యాడ్ చేస్తేనే మనకి కర్రీకి చాలా ఎక్కువ టేస్ట్ వస్తుందన్నమాట. ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఆనియన్స్, పచ్చిమిర్చి, ఈ పాలకూర మొత్తం అంతా కలిపి పేస్ట్ చేసుకోవాలండి మిక్సీ జార్లో వేసుకొని. వీడియో క్లిప్ మిస్ అయింది. ఇలా పేస్ట్ చేసి వేసుకోవాలి. ఈ పేస్ట్ని మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, అడుగంటకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా 5 మినిట్స్ వరకు మనం ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి రుచికి సరిపడా. అలాగే కొంచెం అంతా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ అంత కారం యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. మనం మిక్సీ జార్లో పేస్ట్ చేసాం కదండి, దానిలో ఒక కప్ అంతా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం మిక్సీ జార్లో కలుపుకున్న తర్వాత వాటర్ అంతా ఈ కర్రీలో వేసేసుకోవాలి. ఈ విధంగా లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుని మొత్తం కలిసేలా కలుపుకొని ఇంకొక 5 నిమిషాల వరకు ఉడికించుకుంటే మనకు కర్రీ రెడీ అయిపోద్ది అనమాట. ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా పన్నీరు, ఆ పన్నీర్ని ఇలా యాడ్ చేసేసుకోవాలి. పన్నీర్ వేసుకున్న తర్వాత మొత్తం కర్రీ అంతా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. మీరు కనుక ఈ వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం NRBM జెమ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇలా కర్రీ కొంచెం ఉడికిన తర్వాత ధనియా పౌడర్, జీరా పౌడర్ కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఒక 2 రెమ్మల వరకు వేసుకున్నాను నేను. ఇలా మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత కసూరి మేతి కొద్దిగా వేసుకోవాలండి కంపల్సరీగా, చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. ఇలా మొత్తం కలిసేలా కలుపుకొని ఇక మనం కర్రీ సర్వ్ చేసేసుకోవడమేనండి. రోటీలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. Thank you for watching. జర సబ్స్క్రైబ్.